దేవుడు కేంద్రం అని మీకు అర్థమైంది. ఆయన గురించి తెలుసుకోవాలి, ఆయన్ని కలుసుకోవాలి, ఆయనతో నడుచుకోవాలి, ఆయన చిత్తం చేయాలని మీరు అట్లా ఫిక్స్ అయ్యారు. రైట్. ఒకప్పుడు భౌతికమైన సాధన చేసుకున్న మీరు ఇప్పుడు ఆధ్యాత్మిక సాధనలోకి వచ్చారు. మీలో చిన్నలు ఉన్నారు, పసిబిడ్డలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, అందరు ఉన్నారు. అయితే నేను ఒక మాట చెబుతా, మీరు ధన్యులు. లోకస్తుల కన్నా మీరు ధన్యులు. అయితే ఈ చదువులో అప్పటి రోజుల్లో ఏం జరిగేదంటే, ప్రవక్తలు ఇప్పుడైనా అప్పుడైనా దైవ సేవకులు చేయాల్సింది అదే, ఇప్పుడైనా అప్పుడైనా సేవకులు నేర్పాల్సింది అదే, సేవకులు చేయాల్సింది అదే. అప్పటి రోజుల్లో ఏంటంటే ప్రవక్తలు కొంతమంది శిష్యుల్ని దగ్గర పెట్టుకుని వాళ్ళకి కొంత ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు. ట్రైనింగ్, ఇప్పుడు బైబుల్ ట్రైనింగ్ ఉంది చూడు, అట్లాగే అప్పట్లో ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు. అయితే బైబుల్ ట్రైనింగ్ కాదు, అప్పుడేదో కొద్దిపాటి ధర్మశాస్త్రంలోని కొన్ని విషయాలు ఉన్నాయి, పూర్తి బైబిల్ అయితే రాలేదు. మోషే ధర్మశాస్త్రం, మరికొన్ని విషయాలు. అయితే దాని గురించి కొంత అవగాహన కలిగించి, బాగా వినండి, శిష్యులకి ఏం నేర్పేవాళ్ళు అంటే దేవుని యొక్క కదలికలు, దేవుని యొక్క కదలికల్ని గుర్తుపట్టటం, దేవుణ్ణి కలుసుకోవటం, దేవుని యొద్ద నుండి సంగతులను ప్రత్యక్షతలను పొందటం, దేవునితో నడవటం మొదలైన అనుభవాలు తమ శిష్యులకు నేర్పేవాళ్ళు. అది మామూలు విషయం కాదు. ఇప్పుడు ఏలియా వెంట ఎలీషా ఉన్నాడు. ఏలియా ప్రవక్త. ఏలియా వెంట ఎలీషా ఉన్నాడు. ఎలీషా కూడా మంచి పరిచారకుడు. ఆయనకి ప్రత్యక్షత అందిందంటే ఓకే. కానీ ప్రవక్తల శిష్యులకి ఏలియా ఆరోహణాన్ని గురించి ఎలా తెలుసు? అవునా? ఎప్పుడన్నా ఆలోచించారా ఆ విషయం? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రవక్తల శిష్యులకు ఏలియా ఆరోహణాన్ని గురించి ఎలా అందింది సమాచారం? వాళ్ళు ఎలీషా దగ్గరకు వచ్చి, ఈరోజు దేవుడు నీ గురువును ఆరోహణం చేయించబోతున్నాడు, అంటే సజీవంగా ఎత్తుకోబోతున్నాడు, నీకు తెలుసా అని వాళ్ళంటే, ఎలీషా అన్నాడు, నాకు తెలుసులే అన్నాడు. అసలు వీళ్ళ వ్యవహారం ఏంది? ఎవరికి వాళ్ళు గుట్టుగా తెలుసుకొని సైలెంట్గా ఉన్నారు. నేను ప్రవక్తల శిష్యులకి ఈ సంగతి ఎలా తెలిసిందంటే, ప్రవక్తలు నేర్పారు. ఏ రోజు భూమి మీద దేవుడు ఏ కార్యాలు జరిగించబోతున్నాడో, దేవుడు ఎలా కదులుతున్నాడో, దేవుడు ఎలా తన పనులు భూమి మీద నెరవేరుస్తున్నాడో ఆ విషయాలను గుర్తుపట్టడం అనే అద్భుతమైన సాధన ప్రవక్తల శిష్యులు చేసి ఉన్నారు.